Hi friends, welcome back to my channel A D N kitchen. ఈరోజు ఎగ్ లెమన్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎగ్ లెమన్ రైస్కి కావాల్సిన పదార్థాలు ఏంటో నేను చూపిస్తాను చూడండి. వండుకున్న బగారా రైస్, గుడ్లు మూడు, నిమ్మకాయలు మూడు, తగినంత ఉప్పు, పోపు దినుసులు నాలుగు ఎండుమిర్చి, మూడు పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మలు, చిటికడు ఇంగువ, ఒక టీ స్పూన్ పసుపు, నూనె మూడు టేబుల్ స్పూన్లు. ముందుగా రైస్లో నిమ్మకాయ పిండుకోవాలి. ఇది నేను బగారా రైస్ తోటి చేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు నార్మల్ రైస్ తోటి అయినా చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను బగారా రైస్లో ఉప్పు వేసాను కాబట్టి నేను చిటికడు ఉప్పు వేస్తున్నాను. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక నూనె వేయాలి. నూనె కొద్దిగా వేడాక పోపు దినుసులు వేసి కలపాలి. ఇలా కొంచెం దూరగా అయ్యాక చిటికెడు ఇంగువ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలపాలి. ఇలా దూరగా అయ్యాక ఇప్పుడు పసుపు వేసి కలపాలి. ఇప్పుడు ఇందులోనే గుడ్డు వేయాలి. గుడ్డు వేసి కలపాలి. ఇలా వేసి కొద్దిగా ఉడికాక ఇది కలపాలి. టేస్ట్ మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేసి నాకు కమెంట్లో తెలపండి. చూడండి, ఇలా ఉడికాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఇది అన్నంలో కలపాలి. ఇందులో వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. ఎంతో రుచిగా ఉండే ఎగ్ లెమన్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching my video.